పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి జియమ్మవలస మండలాన్ని గజరాజులు వీడడం లేదు. గత కొద్ది రోజులుగా గజరాజుల గుంపు కుదమ, గిజబా, నందివాని వలస పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ పంటలను పాడు చేస్తున్నాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మొక్కజొన్న, అరటి, కూరగాయల పంటలు నాశనం అవుతున్నట్లు రైతులు వాపోతున్నారు. అంతర్రాష్ట్ర వాహనదారులపై వచ్చి వాహనాలకు కూడా ఇబ్బంది కలిగిస్తున్నాయి. గజరాజుల గుంపులు ఈ ప్రాంతం నుంచి తరలించాలని రైతులు కోరుతున్నారు.
సైన కొద్దిగా బ్యాక్ రా సైన్.
ఏ సంగతి?
ఉద్దేశ పడిపోయినంత
భయం పడిపోయి ఉంటాడు అంతే.
భయాన్ని పడిపోయి చూసంత ఎదురుగా పడుకోలే గడికి రోడ్డు మీద బాగుంది. బండి పారేసి గమ్మున పొలాలు ఉరికింది.
చెరువు అంటే వెళ్ళిపోతుంది.
హాయ్ మణి. అన్నయ్య అలా వస్తున్నట్టుంది.